హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi's Kitchen vlogs. Lakshmidevi's kitchen vlogs కాదండి, ఇక నుంచి మన ఛానల్ని లక్ష్మీదేవి వ్లాగ్స్గా పిలుచుకుందామా? ఓకేనండి. లక్ష్మీదేవిస్ కిచెన్ వ్లాగ్స్ అంటే చాలామందికి గుర్తుంచుకోవడానికి కానీ నెక్స్ట్ నేమ్ టైప్ చేయడానికి కానీ కొద్దిగా కష్టం ఉంటుంది కదా, పెద్ద పేరు కదండి. అందుకే చిన్నగా లక్ష్మీదేవి వ్లాగ్స్ అని పిలుచుకుందాం మన ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇదైతే నేను స్టార్టింగ్ వీడియో ఎప్పటిదో పెడుతున్నాను అనుకోకండి. ఈ వీడియో గురించి చిన్న స్టోరీ చెప్పాలి. మా వాడికి ఈ వీడియో చూపించి, చూడరా వాటర్ ఎలా డ్యాన్స్ చేస్తుందో ఆకు మీద అంటే, ఎందుకమ్మా ఎడిటింగ్ చేసి చెప్తావు నాకు, అదంతా గ్రాఫిక్స్లో క్రియేట్ చేసింది అంటున్నాడండి. ఎందుకంటే వాడెప్పుడు ఇలా తామరాకుల మీద కానీ చామదుంప అలాంటి ఆకుల మీద వాటర్ అనేది నిలబడదు అనే విషయాన్ని వాడు చూడలేదు కాబట్టి, ఎక్స్పీరియన్స్ అస్సలు చేయలేదండి, అందువలన అలా అంటున్నాడు. ఇదైతే ఈరోజు vlog అండి. ఈరోజు అంటే వెన్స్డే, బుధవారం vlog ఇది. మార్నింగే లేచి పక్కన ఇడ్లీ అయితే పెట్టాను పిల్లలకి. త్వర త్వరగా టిఫిన్ అయిపోవాలి కదా. నెక్స్ట్ చట్నీ కోసం అయితే పచ్చిమిర్చి వేయించేసుకున్నాను. బియ్యం కడిగి నానబెట్టేసుకున్నాను కదా. అన్నం అయితే వండడానికి పెట్టేసానండి. నెక్స్ట్ ఇదిగోండి, రాత్రి కొద్దిగా జీలకర్ర అయితే నానబెట్టుకున్నాను. ఎందుకంటే ఈ మధ్య స్వీట్స్ ఎక్కువ తింటున్నారండి, నేను కానీ మా పిల్లలు కానీ. నేను టీ కూడా ఎక్కువ తాగుతున్నాను, దానివల్ల అయితే మనకి పైత్యం అనేది ఎక్కువైపోతుంది కదా. అప్పుడప్పుడు ఇలా జీలకర్ర రసం అనేది తాగడం వల్ల కొద్దిగా కఫం కానీ పైత్యం కానీ తగ్గుతుందండి. దానివల్ల నేను ఎప్పుడో ఇచ్చేదాన్ని, కాకపోతే ఈ మధ్య కొద్దిగా బిజీ అయిపోయి ఇవ్వడం లేదు. మార్నింగే మిక్సీలో వేస్తే కాస్త చేదు కూడా వస్తుందండి. ఇదైతే సన్నకాల మీద అయితే నూరుకోవాలి, కాకపోతే మిక్సీలో వేయడం వల్ల చేదు వస్తుంది, దానివల్ల పిల్లలు తాగట్లేదు. సో అందుకని చాలా తగ్గించేసాను. ఇప్పుడైతే ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది పైత్యము, పిల్లలకి కూడా దగ్గు వస్తుంది. దీనివలన కొద్దిగా ఎఫెక్ట్ ఉంటే మనకి జీలకర్ర కానీ కరక్కాయ కానీ ఇవి చిన్నప్పటి నుంచి మా పిల్లలకు పడతానండి. ఏమో దీంట్లో సైంటిఫిక్గా రీజన్స్ అన్నీ నేనేం చెప్పలేను, ఎందుకంటే మాకు అలవాటు, మా చిన్నప్పటి నుంచి కూడా మేము తాగుతాము, మా పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి ఇస్తూ ఉంటామండి. ఇదిగోండి, ఇలా జీలకర్రని అయితే మెత్తగా పేస్ట్లో చేసేసుకుని దాంట్లో వాటర్ కలిపి పలుచగా వాటర్ కలిపేసుకుని తాగడానికి వీలుగా ఉండేటట్లుగా దాన్ని వడక ఇలా తాగేయచ్చు. పిల్లలు కదా తాగడానికి కొద్దిగా ఇబ్బంది పడతారు కాబట్టి నేనైతే మా పిల్లలకు వడకట్టేసి అయితే ఇస్తానండి. అసలు ఏమీ లేకుండా, పొడి ఏమీ లేకుండా. కింద ఇంకా మెత్తగైన జీలకర్ర ఎంత నలిగినా ఉంటుందండి. సో అదేమీ లేకుండా ఉండడానికి నేను శుభ్రంగా పిల్లలకైతే వడకట్టుకుని అయితే ఇస్తానండి. దీన్ని కరక్కాయ కూడా మనం ధనియాలు కూడా వేసుకోవచ్చు. కరక్కాయ సపరేట్గా మామూలుగా నూరుకుని కరక్కాయ సపరేట్గా పెట్టుకోవచ్చు, లేదా ధనియాల రసం తీసుకోవచ్చు, ఇలా జీలకర్ర రసం తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా బాగా పనిచేస్తాయండి. అంటే దీనికి ఏంటి వైజ్ఞాన వైజ్ఞానికంగా ఏమన్నా రీజన్స్ ఏమన్నా ఉన్నాయంటే అవి ఏమీ నేను చెప్పలేనండి. ఎందుకంటే ఇవి ఎఫెక్టివ్గా పనిచేస్తాయని నేను వాడి మా పిల్లలకు కూడా వాడుతున్నాను. మా అమ్మ చిన్నప్పటి నుంచి నాకు ఇచ్చేది, మా పిల్లలకు కూడా పట్టేదాన్ని. ఇంకా చాలామంది వేపరసం అదే వేప చిగుర్లు కూడా నములుతూ ఉంటారు. వేప చిగుర్లు మెత్తగా పేస్ట్ చేసుకుని ఆ రసం తాగుతూ ఉంటారు. అవన్నీ మా పిల్లలు చేయలేరు, కానీ ఇలా కనీసం జీలకర్ర ధనియాలు అలాంటివి ఏమైనా ఇస్తూ ఉంటే వాళ్ళకైతే కఫం అనేది తగ్గుతుందని నేనైతే అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను. నెక్స్ట్ ఇడ్లీ ఉడికిపోయింది కదండి, దించేసి పిల్లల స్నానానికి అయితే నీళ్ళు పెట్టేసుకున్నాను. ఇదిగోండి రసం ఇదిగో ఇలా చక్కగా వడపోసేసుకుని పక్కన పెట్టాను. నేను మా వారు మా పిల్లలకు కూడా ఇస్తాను. కొద్ది కొద్దిగా తాగితే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. తర్వాత చట్నీ కోసం అయితే ఇదిగోండి మిక్సీ గిన్నెలోని పచ్చిమిర్చి వేసుకుని పుట్నాల పప్పు అయితే వేసేసుకుంటున్నాను. ఆ చట్నీ మాత్రమే తింటారండి మా పెద్దోడైతే. మా పిల్లలు ఎక్కువగా ఇష్టంగా తింటారు ఇదే. వేరే ఏ చట్నీ చేసినా టమాటా, ధనియాలు, లేకపోతే అల్లం చట్నీ, ఏ చట్నీ చేసినా అస్సలు తినరండి. నేను మా హస్బెండ్ అయితే ఏ చట్నీ అయినా వేసుకుంటాం. మా పిల్లల కోసం మనం ప్రత్యేకంగా ఈ పప్పు చట్నీ చేయాల్సి వస్తుంది. చట్నీలో కొద్దిగా చింతపండు నానబెట్టేసుకున్నాను. తర్వాత పప్పు అంతా వేసేసుకుని దాంట్లో కొద్దిగా వెల్లుల్లి రేకలు కూడా వేసుకున్నాను. ముందు ఒక ఐదు ఆరు వెల్లుల్లి రేకలు వేసుకున్నాను, బాగుంటుంది. నెక్స్ట్ ఏమో ఉప్పు వేసేసుకుని ఆ చింతపండు తీసుకుని రసం వేసేసుకుని ఇదిగోండి ఇలా చట్నీ అయితే చేసేసుకున్నాను పలచగా. ఇడ్లీ కూడా తీసేసుకుంటున్నానండి. తర్వాత మొత్తం బూందీ టమాటా కర్రీ అయితే వండాను. అదంతా కంగారులో అయితే వీడియో తీయడం అస్సలు అవ్వలేదండి. పిల్లల్ని అయితే స్కూల్కి పంపేసి వచ్చి తర్వాత నేనైతే టిఫిన్ చేసాను. టిఫిన్ చేసిన తర్వాత మార్నింగ్ టీ అయిపోయిందండి. ఇప్పుడైతే కాఫీ తాగుతున్నాను. లైట్గా నిద్ర వచ్చినట్టుగా ఉంది. మార్నింగే లేచాను కదా, ఇంకా వర్క్ ఉంది. అదంతా నిద్రమత్తు పోవాలంటే కాస్త కాఫీ తాగితే తగ్గుతుందేమో అని చెప్పేసి కొద్దిగా కాఫీ అయితే పెట్టుకుని తాగుతున్నానండి. కాఫీ తాగడం అయిపోయిన తర్వాత ఇంట్లో ఇంకా సింక్లో అవన్నీ ఉన్నాయి. టిఫిన్ చేసిన తర్వాత మొత్తము కడగాల్సినవన్నీ ఉన్నాయి. ఎందుకంటే కూర కొద్దిగా ఉంది కదా, వాళ్ళకి ముగ్గురికి కూడా బాక్సులు పెట్టేసాను, మా హస్బెండ్కి మా పిల్లలకి కూడా. బాక్సులు పెట్టడం అయిపోయిన తర్వాత ఇదిగోండి కొద్దిగా కూర ఉంది, అది నాకు. నెక్స్ట్ ఇవన్నీ కడగాలండి. ఇవన్నీ క్లీన్ చేసుకుని అందులో వేసేసుకున్నాను. ఇవన్నీ కడిగేసుకున్న తర్వాత బట్టలు ఉతుక్కొని నెక్స్ట్ ప్యాకింగ్ ఒకటి ఉంది, ప్యాకింగ్ కూడా చేయాలి. ఇప్పుడు ఇవన్నీ అయితే కడిగేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ కడగడం ఇవన్నీ కూడా వీడియో అయితే తీయలేండి, ఎందుకంటే నెక్స్ట్ ఇంకా వీడియో బాగా లెంత్ అయిపోతుంది, ఇంకా చాలా వీడియో ఉంటుంది. సో దానివల్ల ఈ కడగడం అనేది ఎక్కువ వీడియో తీయకూడదని అనుకుంటున్నాను. ఇవి కడిగేసుకున్న తర్వాత బట్టలు ఉతుక్కోవాలండి వెళ్ళి. మళ్ళీ ఎండ రావట్లేదు అసలు, ఎక్కువ బట్టలు ఉతుక్కుని వేసుకుందామంటే పక్కన కూడా చాలా తక్కువ వస్తుందండి. నెక్స్ట్ ఏమో వర్షం ఎప్పుడు వర్షం పడుతుంది అనేది కూడా తెలియట్లేదు. బట్టలు సరిగ్గా ఆరట్లేదండి, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఉతుక్కోవాల్సి వస్తుంది.
సింక్లో ఉన్నాయన్నీ కడుక్కున్న తర్వాత బట్టలు అవి ఉతికేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ ప్యాకింగ్ అయితే వచ్చేసాను.
ప్యాకింగ్ అయితే కొన్ని ప్యాకింగ్ ఉండిపోయాయి. మా హస్బెండ్ పాపం నైట్ వచ్చి ఒకరే చేసుకోవాల్సి వస్తుంది. సో నేను ఇప్పుడు కొద్ది ఖాళీ దొరికిందంటే మాత్రం కొన్ని కొన్ని అన్నీ చేయలేకపోతున్నాను, కానీ కొన్ని కనీసం అయినంత వరకు మాత్రం కొన్ని ప్యాకింగ్ చేసేసి పక్కన పెట్టేస్తాను నా వరకు అయినంత వరకు. పానీపూరి అలాంటివన్నీ కూడా. నెక్స్ట్ ఏమో ఇంకా అవసరమైన ఏమన్నా సాయంత్రం తెచ్చుకుంటే సాయంత్రం మళ్ళీ చేసుకోవాలి.
చాలా వరకు అవసరం ఉన్నాయన్నీ కొన్ని కొన్నిగా మొత్తం అన్నీ కూడా ప్యాకింగ్ చేసుకున్నానండి. ఇవిగోండి, ఇవి చేశాను ప్యాకింగ్. ఈ ప్యాకింగ్ అంతా అయిపోయిన తర్వాత పిల్లలు వచ్చే టైం అయిపోయింది. పిల్లల్ని తీసుకురావడానికి స్కూల్కి అయితే వెళ్ళాలి. మా హస్బెండ్ అయితే వచ్చేసారండి. మా పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత టీ పెట్టేసి ఇచ్చాను. తర్వాత ఏమో డిన్నర్ అంతా కూడా రెడీ చేసి డిన్నర్ కూడా రెడీ చేసుకున్నాను. డిన్నర్ కోసం అయితే చారు పెట్టి బంగాళదుంప ఫ్రై అయితే చేశాను. నెక్స్ట్ ఏమో అది డిన్నర్ అయిపోయిన తర్వాత పిల్లల్ని అయితే నిద్రపుచ్చేసి చక్కగా అవన్నీ కూడా కడిగేసుకుని పనంతా చక్క పెట్టుకుని బయటకు వెళ్ళామండి. బయటకంటే అక్కడ మా స్ట్రీట్లో పెట్టిన వినాయక టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. మా పక్క వాళ్ళందరూ వెళ్తుంటే అక్కడ ఏంటంటే ఈరోజు ముగ్గుల పోటీ అయితే పెట్టారండి. చాలా బాగా సెలబ్రేట్ చేశారు. ఇదిగోండి, ఇదే టెంపుల్. భలే ఉంది కదా అలంకరణ, దీన్ని గణపతికి భలే అలంకరణ చేశారు. తర్వాత అక్కడ ముగ్గులు చూడటానికి అయితే వచ్చాం కదా మేమైతే. అవన్నీ చక్కబెట్టుకుని వచ్చేసరికి ముగ్గులు పెట్టడం అయితే అయిపోయిందండి. ఇంకా విన్నర్ అనౌన్స్మెంట్ అనేది చేయలేదు, చూస్తున్నారు. కరెక్ట్గా మేము కూడా అప్పుడే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి పెట్టడం అయితే అయిపోయింది, కానీ విన్నర్ అయితే అనౌన్స్ చేయలేదు కదా. మేము వెళ్ళిన తర్వాత ఒక పది నిమిషాలు అయిన తర్వాత డెసిషన్ అయితే చెప్పారు. ముగ్గులు బాగున్నాయండి, నచ్చినాయి నాకు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ ముగ్గుల పోటీలో అయితే పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉన్నంత వరకు వాళ్ళు పెట్టారండి ముగ్గులు. ఇది కదా పండగ వాతావరణం. ముగ్గుల పోటీకి అయితే పక్కన వాళ్ళందరూ వెళ్తున్నారండి. సరదాగా రమ్మంటే నేను కూడా వెళ్ళాను. ఈ ఏరియా అంతా కొత్తే కానీ పక్క వాళ్ళు మాత్రం చాలా ఫ్రెండ్లీగా ఉన్నారండి.
వాళ్ళందరితో కలిసి నేను కూడా వెళ్ళాను ముగ్గులు చూడటానికి అయితే. మేము వెళ్ళేసరికి అయితే పెట్టడం అయిపోయిందని చెప్పాను కదా. ఇదిగోండి ముగ్గులు బాగున్నాయి కదా. చిన్నపిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారన్నాను కదండి. అందుకే చిన్న చిన్న ముగ్గులు, పెద్ద ముగ్గులు అన్నీ కూడా ఉన్నాయి. ఎక్కువ గణపయ్యని పెట్టి ముగ్గులు అయితే వేయడం జరిగింది ఇక్కడ. చూడండి, మీకు ఎలా అనిపించిందో ముగ్గులు అనేవి కామెంట్ చేయండి. మీ ఏరియాలో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏమైనా జరుగుతున్నాయా లేదా అని మాత్రం తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి. ఇదిగోండి ఇక్కడ కనిపి బాగుంది కదా. ఇదిగోండి ఇది ఒక డిజైన్ వేశారు, బాగుంది, నైస్. నెక్స్ట్ ఏమో వేరే చూపిస్తాను. నాకైతే బాగా నచ్చింది ఏంటనుకుంటున్నారు, ఇదిగోండి ఇదే. అసలు ఈ ముగ్గు అయితే నాకు నచ్చింది. ముగ్గు అని కాదు కానీ ఒక కాన్సెప్ట్తో వేశారు, సేవ్ ఎన్విరాన్మెంట్ అని చెప్పేసి ఒక చట్నీ వేశారు, సేవ్ ఎర్త్. నెక్స్ట్ ఏమో సేవ్ వాటర్ అనుకుంటా, ఇవన్నీ వేసారండి. బాగుంది కదా, నచ్చింది. నేనైతే దీనికే వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ దీనికైతే రాలేదు ప్రైజ్. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ముగ్గు చూడండి, ఇది కూడా బాగుంది కదా. యూనిటీ ఇన్ డైవర్సిటీ అని ఉంది. ఇది నచ్చింది నాకు, బాగున్నాయి వేసారు, డిఫరెంట్గా ఆలోచించి వేశారు. మొత్తం అన్ని రిలీజియస్కి సంబంధించి ఇవంతా వేసారండి. ముగ్గులు చూస్తే ముచ్చటగా భలే భలే ఉన్నాయి కదండి. మంచి మంచి రంగులు ఉపయోగించి చక్కగా వేశారు. ఇలాంటి ముగ్గులు పోటీలు కానీ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ పెట్టాల్సిందండి ఎప్పుడైనా సరే పండగలోని. ఏదో పిచ్చి పిచ్చి పాటలు పెట్టేసి పిచ్చి పిచ్చి డ్యాన్సులు వేయించడం అలాంటివి కాదండి. చక్కగా చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా పండగ వాతావరణంలోకి తీసుకెళ్ళాలి తప్ప పెద్ద పెద్ద సౌండ్లు పెట్టేసి డీజే మైకులు పెట్టేసి ఏవేవో సాంగ్స్ పెట్టడం కన్నా చక్కగా ఇలాంటివన్నీ కూడా కాంపిటీషన్స్ పెట్టుకుంటూ పిల్లల్ని కానీ పెద్దవాళ్ళని కూడా ఆ పండగ celebration లో ఇన్వాల్వ్ చేయాలి. అంతేకాని ఏవో పాటలు పెట్టారనుకోండి, కొంతమంది మాత్రమే కదా ఎంజాయ్ చేసేది. ఇలాంటివంటే వాళ్ళకు ఒక మెమరీగా ఉండిపోతుంది అనమాట. నేను ఇలా ముగ్గుల పోటీల్లో పార్టిసిపేట్ చేశాను, చక్కగా ప్రైజ్ అనేది గెలుచుకున్నాను. ఒక చక్కని అందమైన మెమరీగా ఉండిపోతుంది కదా ఎవరికైనా సరే, పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా. మా ఏరియాలో ఎంత బాగా చేసుకుంటామో తెలుసా, ఇలా celebration చేసుకుంటామని అనిపిస్తుంది. పాటలు పెట్టి అక్కడున్న కొద్దిమంది మాత్రమే ఎంజాయ్ చేయడము, లేదంటే ఏదో ఏ పిచ్చి పిచ్చి అసలు సాంప్రదాయబద్ధంగా కాకుండా ఏవో పాటలు పెట్టేస్తూ ఉంటారు ఊరేగింపుల్లో కానీ అక్కడ గుడి దగ్గర కానీ. ఎందుకురా దేవుడా అనిపిస్తుంది బాబు. కానీ ఇప్పుడు ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా చేంజ్ వస్తుంది చాలా వరకు. ఇక్కడ విలేజెస్లో ఇలానే సెలబ్రేట్ చేసుకుంటారండి. బాగుంది కదా ముగ్గులు పోటీలు పెట్టడం కానీ. నెక్స్ట్ రేపు పొద్దున్న I mean రేపు సాయంత్రము పిల్లలకు కూడా ఏదో కాంపిటీషన్ ఉందంట, ఆటల పోటీలు కూడా ఉన్నాయంట. ఇలాంటివి కదండి చుట్టూ ఉన్నటువంటి ప్రజల్ని అదో మనం పండుగ చేసుకుంటున్నాం చక్కగా అనేటువంటి ఒక ఆలోచనలోకి తీసుకెళ్ళేది.
ముగ్గులు చూడండి ఎలా ఉన్నాయో చెప్పండి. ఈ ముగ్గుల్లో ఏ ముగ్గుకు ఫస్ట్ ప్రైజ్ వచ్చి ఉంటుంది అనేది మీరు చెప్పండి. కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీ ఏరియాలో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా నాకు తెలియచేయండి. ఈ నవరాత్రులన్నీ కూడా, గణేష్ నవరాత్రులన్నీ కూడా ఎలా celebration చేసుకుంటున్నారు అనేది, అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా celebration చేసుకుంటారు కదా. నెక్స్ట్ ఈ ముగ్గుల్లో ఏ ముగ్గు బెస్ట్ అనిపించింది, దేనికి ఫస్ట్ ప్రైజ్ ఇస్తే బాగుంటుంది అనేది కూడా మెన్షన్ చేయండి. ఈ ముగ్గు చూడండి ఎంత బాగుందో కదా, భలే వేశారు. ఫినిషింగ్ అది కూడా సూపర్ వచ్చింది. అసలు చాలా పెద్ద ముగ్గు వేశారు. ఇక్కడ ఉన్నట్లు మొత్తం అన్నిటిలో కూడా పెద్ద ముగ్గు ఇదే అండి. మీకు డైరెక్ట్గా చూస్తే చాలా పెద్దగా వేశారు ముగ్గు అనేది, బాగుంది. చాలా టైం తీసుకుని ఉంటుంది. నెక్స్ట్ హెల్ప్ కూడా తీసుకోవచ్చు కదా. ముగ్గు అయితే ఇది నాకు బాగా నచ్చింది. ఫస్ట్ అయితే సేవ్ ఎన్విరాన్మెంట్ అని చెప్పేసి వేశారు కదా, అది నచ్చింది. నెక్స్ట్ ఇది నచ్చిందండి. ఇక్కడ చూసారా ఈ గణపతిని కూడా వేశారు. వీటిలో కొన్నిటికి ప్రైజులు అయితే వచ్చాయి. దేనికి వచ్చి ఉంటాయి అనేది మీరు గెస్ చేసి చెప్పండి, ఓకేనా? నెక్స్ట్ మన ఛానల్ పేరు లక్ష్మీదేవి వ్లాగ్స్ అండి. ఇక నుంచి మర్చిపోకండి పేరు లక్ష్మీదేవి కృష్ణ వ్లాగ్స్ కాదు, లక్ష్మీదేవి వ్లాగ్స్ అండి. ప్లీజ్ నోటీస్ చేయండి. ఇక్కడ నుంచి నేను లక్ష్మీదేవి వ్లాగ్స్ అనే చెప్తూ ఉంటాను. సో ఈ పేరును కూడా మీరు ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ ప్రైజెస్ ఇవ్వడం అయితే ప్రారంభించారండి. ఫస్ట్ ఫైవ్ మెంబర్స్కి కూడా శారీస్ ఇచ్చారు. ఫస్ట్ ప్లేస్ వచ్చిన వాళ్ళకి పట్టు చీర ఇచ్చారండి. తర్వాత వచ్చిన వాళ్ళకి కొద్దిగా మామూలు నార్మల్ ఫ్యాన్సీ శారీస్ అయితే ఇచ్చారు. శారీస్ నచ్చినాయి. నెక్స్ట్ ఏమో పార్టిసిపేషన్ ప్రైజ్ కింద అయితే ప్రతి ఒక్కరికి కూడా అవి కూడా అక్కడ కనిపిస్తున్నాయి కదా, బాక్సులు ఇచ్చారు. ఆ బాక్సులో ఏదంటే బ్లౌజ్ పీస్ అనేది ఉంది. బ్లౌజ్ జాకెట్ ముక్క పెట్టి బాక్స్ ఇచ్చారండి. బాగుంది కదా. ప్రతి ఒక్కరికి కూడా పార్టిసిపేషన్ ప్రైజ్ అనేది కంపల్సరీ ఇచ్చారు. నెక్స్ట్ ఏమో ఫైవ్ మెంబర్స్కి అయితే శారీస్ ఇచ్చారండి. కాన్సెప్ట్ నచ్చింది కదా. ఏ ఒక్కరిని కూడా నిరుత్సాహపరచకుండా అందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ఇవ్వడం అనేది నచ్చింది నాకు. మీకు ఎలా అనిపించిందో చెప్పండి.
ఇదిగోండి, ఇది ఇదే థర్డ్ ప్లేస్ వచ్చినటువంటి అమ్మాయికి వచ్చిన శారీ అండి. బాగుంది కదా. ఇదిగోండి, ఇది ఫస్ట్ ప్రైజ్ వచ్చిన ముగ్గు. ఈ ముగ్గు నాకు బాగా నచ్చిన ముగ్గు. ఇది కూడా బాగుంది కదా. అది ఫస్ట్ ప్రైజ్ వచ్చిన ముగ్గు కూడా నచ్చింది. నేనైతే గెస్ చేశాను వస్తుందని. ఈ ముగ్గులు అనేవి ఎలా ఉన్నాయో చెప్పండి. అదే కాకుండా మీరు ఫస్ట్ టైము ఈ వీడియో చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్లో ఆల్ అనే బటన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా మన వీడియోస్ తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా మరి.